లోపల రెండు చేతులు కొత్తనే ఉంటుందా?
పాశం పోదు.
చెప్తే అర్థం చేసుకో.
పోయి పోయి రాపో, నేను తీచ్చా పో నీది.
ఎవరు తీస్తారు? ఈ రెండింటి చేస్తావు
ఆహా, నాది బంద్ చేస్తా పో. ఎత్తి పెడతా స్టాండ్ అంతా షర్ట్ తీచ్చాకే.
ఏం
తిరుపతి శివభారతి గారు, చిన్నకొండారెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తీసంటే పోయొచ్చా? తీసావా? ఓ ఎలిగా పక్క స్వామి.
ఏంది బ్రహ్మాండి?
శ్రీ చాగలమర్రి కట్టమీది దస్తగిరి 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. కొద్దిగా సైడ్ రారి, బువ్వదిని కడుపు నిదానంగా వస్తున్నారు రానిలే. తెల్ల తిన్నరా? Right, okay. అన్నదాన కార్యక్రమం అమ్మవారి గుడి ప్రాంగణం దగ్గర, జంబులమ్మ తల్లి గుడి ప్రాంగణం దగ్గర నిర్వహిస్తున్నారండి. భక్తాదులు ప్రతి ఒక్కరు కూడా వెళ్లి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బ్రహ్మాండి
అట్టగా చిన్నగా బార్లు దొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ఆహా, మంటెక్కింది పోగా లోపల బయట వెనకల కొట్టే మంటెక్కదా. ఏ
నీళ్ళు
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగు.
బ్రహ్మాండి ఏ
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి కేవలం 10 అంగుళాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు అవకాశం ఉన్నది.
నీది బాగా వచ్చింది. నీది కట్ట కదా.
అవకాశం ఉన్నదండి కొండారెడ్డి గారు. సమయం 2 నిమిషాలు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 96 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో
ఎవరిది?
ఆడ చూడాడా?
సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. ఏమ్మా గండా సాయినాథ్ రెడ్డి తిన్నావా? పోవాలా? సరే కానీ మీకేం పా కడుపు నిండినోళ్ళు.
రెండు షార్ట్ పెట్టేదా మళ్ళా 93 ఉంది.
పోరా పో.
స్వామి ఆశీస్సులతో తిరుపతి శివ 15 నిమిషాల కాల వ్యవధిలో ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.